మన Ramayampet పట్టణంలో బైపాస్ దగ్గర వెలుస్తున్నటువంటి అభయాంజనేయ స్వామి దేవాలయం మరియు సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవత మరియు నవగ్రహాలు ఇవన్నీ కూడా మన Ramayampet పట్టణంలో ఈరోజు ప్రతిష్టాపన కార్యక్రమం జరుపుకోబోతున్న సందర్భంలో ఇది ఒక ఆధ్యాత్మిక సంరంభంగా మనం భావించాలి. ఇది నభూతో నభవిష్యతి అనే ఒక సూత్రం చెప్పినట్టుగా ఇంతకుముందు ఇంత గొప్పగా మరి జరిగిందో లేదో, ఇక జరగబోతుందో లేదో అన్నట్టుగా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని దాదాపు 12 మంది ఋత్విక్కులు మరి పండితులంతా కూడా విచ్చేసి కొండగట్టులో మన అభయాంజనేయ స్వామి ఏ విధంగానైతే ఉన్నాడో ఆ పూజారులంతా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ అదే కార్యక్రమాన్ని అంతే భక్తి శ్రద్ధలతో వేదోక్తంగా గత 3 రోజులుగా కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఇందులో ప్రతి ఒక్కరూ తలా ఒక చెయ్యి వేసి మరి కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఇందులో మన లాలాగౌడ్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో భక్తులంతా కూడా క్రమశిక్షణతో కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు వారందరికీ కూడా భగవంతుడు తప్పకుండా వారి కోరికలన్నీ కూడా తీర్చాలని తెలియజేస్తూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.